భూమిని నమ్ముకున్న రైతు కష్టాలకు వెరవలేదు. తొలి ప్రయత్నంలో వేసిన ధాన్యం పంట నష్టాల పాలు చేసిన ధైర్యాన్ని కోల్పోలేదు. సునిశిత పరిశీలనతో ఉద్యాన సాగు వైపు ఆలోచనల్ని సాగించాడు. అందుబాటులో ఉన్న అధునాతన సాంకేతికతను, నూతన ఒరవడులను క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. చిత్తూరు జిల్లా తూర్పు మండలాలకు నూతన జామ రకాలను పరిచయం చేసి సాగులో భళా అనిపిస్తున్నాడు.
శ్రీకాళహస్తి మండలం టీఎంవి కండ్రికకు చెందిన బత్తిరెడ్డి సాధారణ రైతు. గతంలో అందరిలానే వరి సేద్యం చేసి నష్టాలను మూటగట్టుకున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో సంప్రదాయ సేద్యం నుంచి ఉద్యాన బాట పట్టి సాగు విధానంలో నూతన ఒరవడి తేవాలని నిర్ణయించుకున్నాడు. ఈ దారిలో ఆయన్ని ఆకర్షించింది జామ సాగు. గత నాలుగైదేళ్లుగా జామలో వస్తున్న నూతన రకాలు, పండించిన రైతులు సాధిస్తున్న విజయాలను చూస్తున్న ఆయన అనుకున్నదే తడవుగా తన నాలుగెకరాల పొలాన్ని జామ తోటగా మార్చేశాడు. కేజీ జామగా పిలుస్తున్న తైవాన్ జామ, అలహాబాద్ సఫేదా జామ రకాలను ఎంచుకుని అధిక సాంద్రతలో నాటి బిందు సేద్యం ద్వారా సాగు చేస్తున్నాడు. మేలైన దిగుబడుల కోసం ఎప్పటికప్పుడు మేలైన యాజమాన్యం చేపడుతూ మొక్కలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు.
జామ వచ్చి క్లోన్స్ జంగారెడ్డిగూడెం నుండి తెప్పించాను. దీంట్లో రెండు రకాలు వేశాను. ఒకటి వచ్చి తాయి కేజీ, రెండవది వచ్చి అలహాబాద్ సఫేదా. తాయి కేజీ వచ్చి అరవై ఐదు రూపాయలు ట్రాన్స్పోర్ట్తో కలిపి నాకు ఇక్కడికి పడ్డవి. అలహాబాద్ సఫేదా వచ్చి నలభై ఐదు రూపాయలు పడ్డది. నాలుగు వందల ముప్పై మొక్కలు ఒక ఎకరాకి పెట్టి సాగు చేస్తున్నాను. పది నెలలు అయింది, కాపు స్టార్ట్ అయింది. రెండో సంవత్సరం నుండి ఎకరాకి పదహైదు టన్నులు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. నాలుగు ఎకరాలకు కలిసి నాకు మొక్కలు లక్ష రూపాయలు అయింది. తాయి కేజీలో మాత్రం రెండు అడుగుల నుండి ప్రూనింగ్ స్టార్ట్ చేసి ఒక రెమ్మకి ఒక కాయ మాత్రమే పెట్టాను. ఈ అలహాబాద్ సఫేదాలో ఒక రెమ్మకి రెండే వదిలిపెట్టి పాపులేషన్ ఆ విధంగా మెయింటైన్ చేస్తూ వస్తున్నాను. జామకి డ్రిప్ పెట్టేశాను.
నాలుగెకరాల్లో జామ నాటడానికి సుమారు లక్షా ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. అతని కృషి ఫలించి నాటిన పది నెలలకే కాపు మొదలైంది. మంచి పరిమాణంతో తీయని రుచితో కాపు కాస్తున్న కాయలు అతని కష్టానికి తగిన ఫలితాలను అందిస్తున్నాయి. సాగులో భాగంగా బత్తిరెడ్డి చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. సేంద్రియ ఎరువులైన వేప కషాయం, ద్రవ ఘన జీవామృతాలు తయారు చేసి మొక్కలకు అందిస్తున్నాడు. పంటకు చీడపీడలు ఆశించకుండా పొగాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, వేప కషాయాలు, దశపత్ర కషాయాలతో ఎరువులందిస్తున్నాడు. పండు ఈగ ఆశించకుండా ప్రత్యేకంగా మిథైల్ యూజినాల్ ఎరలను ఏర్పాటు చేశాడు. ప్రస్తుతం మొక్కలు చిన్నవి కావటం వల్ల అధికంగా వస్తున్న పూతను తెంపేస్తూ తైవాన్ రకంలో కొమ్మకు ఒక కాయ, అలహాబాద్ రకంలో రెండు కాయలు ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. కేజీ యాభై రూపాయలకు విక్రయిస్తున్నాడు.
ఎరువులైతే నేను కంప్లీట్గా జీవామృతంతోనే పదహైదు రోజులకు ఒకసారి సాయిల్ అప్లికేషను మరియు పదహైదు రోజులకు ఒకసారి ఫోలియా స్ప్రే అంటే పైన స్ప్రే చేసుకుంటూ వస్తున్నాను. పిండి నెల్లి ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. లాస్ట్రా అని ప్లాంట్ ఎక్స్ట్రాక్షన్ అది వచ్చి ఆర్గానిక్, దాంతో ఒకసారి, తర్వాత వేప కషాయం ఫిఫ్టీ థౌసండ్ పీపీఎం దీన్ని ఒకసారి, తర్వాత ఇంకొకసారికి ఒక నాలుగు లీటర్ల గంజిని వంద లీటర్ల నీళ్ళలో కలుపుకొని దానికి వంద గ్రాములు ఇంగువ, తర్వాత ఒక మూడు లీటర్లు ఆవు పంచితం కలిపి మార్చి మార్చి ఇట్లా కొట్టుకున్న దానివల్ల పిండి నల్లి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది. ఏదన్నా పెస్ట్ ఉంటే బీటీ ఫార్ములేషన్ ని టూ ఎంఎల్ ఒక లీటర్ నీళ్ళు కలిపి నెలకు ఒకసారి మెయింటెనెన్స్ కింద చేసుకుంటూ వస్తున్నాను. పిండి నీళ్ళ తర్వాత ఫ్రూట్ ఫ్లై ప్రాబ్లం వస్తుంది. ఫ్రూట్ ఫ్లైకి ఫెర్మన్ ట్రాప్స్ పెట్టి కంట్రోల్ చేసుకుంటున్నాను, ఎఫెక్టివ్గా కంట్రోల్ అవుతుంది. తర్వాత ఇంకా మచ్చకు వచ్చి సూడోమోనాస్ ఫ్లోరెసెన్స్, ట్రైకోడర్మా విరిడి రెండు కలిపి ఫైవ్ గ్రామ్స్ ఒక లీటర్ నీళ్ళు కలిపి స్ప్రే చేసుకుంటూ వస్తున్నాను. కేజీ యాభై రూపాయలు లెక్కన తోట దగ్గరే అమ్ముకుంటా ఉన్నాను. మొత్తానికి చాలా ఆశాజనకంగా ఉంది.
జామ సాగులో ఉన్న సానుకూలతలు, రైతు చేస్తున్న సాగు విధానాలు తోటి రైతులను ఆకర్షిస్తున్నాయి. గత కొన్నేళ్లుగా సేద్యం చేస్తున్నా ఆశించిన స్థాయిలో లాభాలు రాలేదని జామ నాటిన పది నెలలకే చక్కని ఫలసాయం అందిస్తున్నందున తాము కూడా జామ సాగు చేయాలని అనుకుంటున్నామని తోటి రైతులు చెబుతున్నారు.
ఫస్ట్ మేము వరిపై నాటుకుంటున్నాము, కానీ దాంట్లో కొద్దిగా లాభాలు ఏం పెద్దగా అనిపించలేదు. ఇవి చిన్న మొక్కలే పదకొండు నెలలకంతా కాపుకి వస్తున్నది. కానీ ఎకరా మీద ఒక ఇరవై కేజీలు ముప్పై కేజీలు దొరుకుతుంది ఇప్పుడు చిన్న చెట్లప్పటి. పెద్దగా నీరితే కొద్దిగా లాభం బాగుంటుంది కాబట్టి మేము కూడా దాన్ని వేయాలనుకుంటున్నాం. ఆయన ఏం చేస్తారంటే మామూలు మందులు గింజలు ఏం కొట్టేది ఏం లేదు. యాపిండి పంచితం పది లీటర్లు, శనగపిండి, బెల్లము మొత్తం మిక్సింగ్ చేసి ఒక పది రోజుల నుండి స్ప్రే చేస్తాడు. తర్వాత మొదలలో పోస్తాడు కాబట్టి చెట్టు పోస్తానికి బాగా వస్తుంది.
అదే ఫస్ట్ లో వరి పైరు నాటుతున్నాడు, గిట్టుబాటు గల జామ చెట్టు వేయినాడు, లాభాలు బాగానే వస్తున్నాయి. కేజీ యాభై రూపాయలు పోతున్నాయి. దాన్ని బట్టి మేము కానీ నాటాలనుకుంటున్నాం.
తోట బాగుంది, చిన్న చెట్లు ఉన్నాయి కానీ దాంట్లో కాలు కేజీ అర కేజీ లోపల ఉంది, కాలు కేజీ పైన ఉంది కాయ మాత్రం. టేస్ట్ మాత్రం బాగుంది. మార్కెట్ రేట్ వచ్చి యాభై రూపాయలు యాభై ఐదు రూపాయలు కిలో కట్టుంది. మంచి ఆదాయమే. మామూలుగా ఈ చిన్న చెట్లు కొంచెం ఎగబడితే మాత్రం కాయలు కోయలేక ఎక్కువ వ్యాపారం అవుతుంది, బాగుంటుంది.
కష్టనష్టాల సాగుబడిలో ఎప్పుడూ ఒకే పంట పండించి నష్టపోయే కంటే అంది వస్తున్న సాంకేతిక పరిజ్ఞానం, నూతన విధానాలతో ముందుకు వెళితే చక్కని ఫలితాలు వస్తాయనేందుకు ఈ రైతు నిదర్శనం.